చీకటి పాలన, చీకటి పాలన, జగన్ చీకటి పాలన, జగన్
కరెంటు ఛార్జీలు,
కరెంటు ఛార్జీలు, కరెంటు ఛార్జీలు, కరెంటు ఛార్జీలు, కరెంటు ఛార్జీలు, గ్యాస్ ఛార్జీలు, గ్యాస్ ఛార్జీలు, బస్ ఛార్జీలు, బస్ ఛార్జీలు, నిత్యావసర వస్తువులు, నిత్యావసర వస్తువులు,
ధరలు.
జగనాసుర పోదా జరగాలి.
సంవత్సరంలో ఎంతో ఆనందంగా సంక్రాంతి పండుగ చేసుకోవాల్సిన సందర్భంలో ప్రజలందరూ రాష్ట్రంలో నిరసనలతో, బంధులతో, ధర్నాలతో, పూర్తిగా ఈ ప్రభుత్వం మీద ఆవేదనతో, ఆందోళనతో, తెలియని బాధతో ఈ భోగి సంక్రాంతి పండుగ జరుపుకుంటున్న పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం చేతగాని పరిపాలన వల్ల రాష్ట్రమంతా అస్తవ్యస్తమైన సందర్భంలో ఈ సంక్రాంతి పండుగను జరుపుకోవడాన్ని కొంత బాధ ఉన్నా కూడా తెలుగు ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, సంక్రాంతి పండుగ బాగా జరుపుకోవాలని, ఆనందంగా ఉండాలని, వచ్చే సంక్రాంతి పండుగకు మరింత ఆనందంగా తెలుగుదేశం ప్రభుత్వంలో అందరూ జరుపుకోవాలని చెప్పి ఆకాంక్షిస్తూ తెలుగు ప్రజలందరికీ కూడా సంక్రాంతి భోగి శుభాకాంక్షలు.
ఈరోజు నిరసన ఏం చేశారు అన్న?
ఈరోజు ఈ ప్రభుత్వ పనితీరుకు నిరసనగా ఈ భోగి మంటల్లో ప్రభుత్వం ఏవైతే కరెంట్ ఛార్జీలు పెంచడం కానీ, నిత్యావసర సరుకులు ధరలు ఆకాశాన్ని అంటడానికి కానీ, నీటిపారుదల ప్రాజెక్టులన్నీ పడకేసిన దానికి కానీ, విద్యుత్ శక్తి ఛార్జీలు పెంచడానికి కానీ, దళితులపై దాడులు కానీ, బీసీలపై దాడులు కానీ, ఇటువంటి కార్యక్రమాలన్నీ చేయడంతో దానికి నిరసనగా భోగి మంటల్లో ప్రభుత్వం తెచ్చిన జీవో కాపీలన్నీ కూడా మేము తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా దహనం చేస్తూ భోగి మంటల్లో పాల్గొనడం జరిగింది.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అలాగే కడప నియోజక ప్రజలకు అందరికీ భోగి శుభాకాంక్షలు. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క అవినీతి పాలన, దుర్మార్గ పాలన, దౌర్జన్య పాలన, వీళ్ళ యొక్క సంబంధం లేని జీవోలు, అవినీతి జీవోలను అన్నిటినీ ఈరోజు ఈ భోగి మంటలో కాల్చి రేపు 2024లో వచ్చే ఎలక్షన్లో ప్రజలు ఈ YCP ప్రభుత్వాన్ని, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇక్కడ భోగి మంటల్లో కాల్చి కొత్త ఉత్సాహంతో ఈ గవర్నమెంట్ని పంపించేసేసి రేపు వచ్చే ఎలక్షన్స్లో 2024లో తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఎన్నుకొని వాళ్ళ యొక్క సుఖశాంతులు మళ్ళా ఆకాంక్షిస్తూ ముందుకెళ్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.